Hi everyone, welcome back to Vijayawada auction sale. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఉండాలి, ఒక ల్యాండ్ కావాలి, అది కూడా ఇన్వెస్ట్మెంట్లో మనకి తక్కువ బడ్జెట్లో కావాలి, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా బాగుండాలనుకుంటే ఈ ల్యాండ్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. మంచి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందనమాట. రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది గజాల ల్యాండ్ అండి. కేవలం ఇరవై తొమ్మిది లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలకైతే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city main bus stand నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ దూరంలో, అలాగే ఉయ్యూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఐదు కిలోమీటర్ దూరం ఉండే కాటూరు ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈస్ట్ సౌత్ రెండు వైపులా కూడా మనకి రోడ్డు అనేది ఉందండి. సో మనకి ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి నలభై ఐదు ఫీట్ల రోడ్డు అనమాట. సౌత్ ఫేసింగ్లో పద్దెనిమిది ఫీట్ రోడ్డు అండి. సో రెండు వైపులా కూడా మనకి రోడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. మనం ఎటు కావాలంటే అటు ఫేసింగ్ తోటి కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇళ్ల మధ్యలోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇప్పటికిప్పుడు మనం ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలతోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇప్పుడు గజం కేవలం పదకొండు వేల నాలుగు వందల నలభై రూపాయల చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో మనం మొత్తంగా ఇది రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది గజాల ల్యాండ్ అనమాట. ఇరవై తొమ్మిది లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. అది ముప్పై లక్షలు అవ్వచ్చు, ముప్పై ఐదు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆప్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.